హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యంగ్స్టర్స్కి మీరు ఫస్ట్ మీ హెల్త్ మీద మీరు మీ ధ్యాస పెట్టండి. లేట్ నైట్గా తినడం, ఏదంటే అది తినడం, ఈ cakes, cool drinks, ice cream ఇవన్నీ ఓవర్గా తినడం వల్ల మీ లైఫ్ని మీరు కోల్పోతారు. అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ లోపలే మీ లైఫ్ కంప్లీట్ అయిపోతుంటుంది. అంటే ఇవన్నీ ఇప్పుడు మనం ప్రికాషన్గా తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లు తింటా తాగుతూ ఉంటే ఏమవుతుందంటే ఫిఫ్టీ లోపలే అన్నీ అయిపోయి అన్ని అన్ని డిసీజ్ మీకు వచ్చేసేదానికి అవకాశం ఉంది. అందుకే చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా మీ హెల్త్ చూసుకోండి. స్టీమ్డ్ ఐటమ్స్కి ఇంపార్టెంట్ ఇవ్వండి, అవి ఎప్పుడన్నా తినచ్చు. లేట్ నైట్లో ఈ బిర్యానీలు, చికెను, ఈ నాన్ వెజ్ అంతా తినడం లేట్ నైట్ అవాయిడ్ చేసేయండి. ఆఫ్టర్నూన్ తినండి, కానీ లేట్ నైట్లో వద్దు. మీ హెల్త్ గురించి మీరే జాగ్రత్త తీసుకోవాలి. చిన్న చిన్న వయసులోనే ఇప్పుడు చాలామందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అసలుకి అంత తారుమారు అవుతూ ఉంది కదా లైఫ్. అందుకని చాలా జాగ్రత్తగా మీ హెల్త్ మీరే చూసుకోవాలి. ఎవరో వచ్చి మీ హెల్త్ని చూడరు, మీ హెల్త్ మీద మీరే కేర్ పెట్టాలి. రా వెజిటబుల్స్, రా ఫ్రూట్స్ తినడం, స్టీమ్డ్ ఐటమ్స్ తినడం, ఇలాగ చూసుకుంటా ఉంటే, సూప్స్ అలా తీసుకోవడం, ఇలా చేస్తూ ఉంటే మీ హెల్త్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒబేసిటీ రాకుండా చూసుకోండి. ఒబేసిటీ వస్తే ఇంక అన్ని రోగాలు వచ్చేస్తాయి మన బాడీలోకి. అది రాకుండా చూసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు ఈరోజు చూస్తాం. అండ్ మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఏముంది? What is your partner present situation? Me partner పేరు మనసులో తలుచుకోండి. మిమ్మల్ని ఎవరన్నా ప్రేమిస్తున్నారంటే వాళ్ళు మీకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఓకే, వేరే ఎవరికో ఇవ్వకూడదు, మీకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. మిమ్మల్ని మిమ్మల్ని చాలా కేరింగ్గా చూసుకోవాలి. అదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఒక మదర్ కేరింగ్ లేదా ఫాదర్ కేరింగ్ మీకు ఇవ్వగలగాలి. అలాంటి పర్సన్సే మీకు లైఫ్ లాంగ్ తోడుంటారు. అంతేగాని ఓన్లీ టైం పాస్కి మాట్లాడడం, టైం పాస్కి కలవడం, ఆ తర్వాత వేరే ఎవరైనా దొరికితే వాళ్ళతో వెళ్ళిపోవడం, వాళ్ళంతా మీకు కమిట్మెంట్ ఇవ్వరు. వాళ్ళు సీరియస్ పర్సన్స్ కాదు. ఓకే, వాళ్ళు రేపు వాళ్ళ పెద్దవాళ్ళు ఇంకెవరైనా మ్యాచెస్ చూసారంటే అట్లా వెళ్ళిపోతారు. అందుకని మీ మిమ్మల్ని ఎవరైతే చాలా ప్రేమతో అఫెక్షన్గా చూస్తూ ఉంటారో వాళ్ళని వాళ్ళకి మీరు ఇంపార్టెంట్ ఇవ్వండి. అంతేగాని మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టేసి ఇంకెవరికో టైం ఇస్తా, మిమ్మల్ని పట్టించుకోకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటా, అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతా వెళ్తా అట్లుండే వాళ్ళకి వద్దు. వాళ్ళు నిజంగా వర్క్లో బిజీ అయితే ఓకే, అట్లా కాకుండా కావాలనే మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టేసిన వాళ్ళు వద్దు. వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వరు. Okay, what is your person present situation? What is your person present situation? Please angels give me accurate reading for my viewers.
మీ పర్సన్ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఫస్ట్ కార్డే వచ్చేసింది. మీ పర్సన్ మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ ఫొటోస్ చూస్తూ ఉన్నారు అండ్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఓకే, ఇంకా మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? వావ్! కొంతమంది లైఫ్లో న్యూ లవ్ రావచ్చు. ఈ పర్సన్ వచ్చి మీకు డివైన్ కనెక్షన్, యూనివర్స్ సెండ్ చేసిన కనె కనెక్షన్ అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు అండ్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని వచ్చి కలుసుకునేదానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఒక ఎంపరర్ లెవెల్లో ఉన్నారు ఈ పర్సన్. మేబీ గవర్నమెంట్ జాబ్ చేస్తా కూడా ఉండొచ్చు. తను చాలా సఫిషియెంట్గా తనకి మనీ ఉండే పర్సనే ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, తను హీల్ అవుతూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మీతో రీయూనియన్ అయితే కోరుకుంటా ఉన్నారు. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? అబ్సెషన్, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని ఒక పక్క మీ పర్సన్కి డౌట్ వస్తూ ఉంది. ప్రేమ ఎక్కువైనప్పుడు నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తుంది. అలాగనమాట. మీ పర్సన్ ఇప్పుడు డెవిల్ ఎనర్జీలోకి వస్తూ ఉన్నారు. నెగిటివ్ నెగిటివ్ థింకింగ్ వస్తుంది. కానీ ఈ పర్సన్కి మీకు రుణానుబంధం అయితే ఉంది. The wheel of fortune అంటే ఈ పర్సన్ వచ్చి మీ లైఫ్ని హై హై లెవెల్కి తీసుకెళ్లే పర్సన్ అనమాట. ఈ పర్సన్ రావడం మీకు లక్కీ టైం, లేదా మీరు రావడం ఈ పర్సన్ తన లక్కీ టైం అనుకోవచ్చు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ మధ్య తప్పకుండా రుణానుబంధం అనేది ఉంది. ఇంకా మీ పర్సన్ ఏం మాట్లాడుతున్నారు, ఏమనుకుంటున్నారు? తన తను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ ఎక్స్ప్రెస్ చేయటం లేదు. తన మనసులోనే తన ఫీలింగ్స్ అంతా పెట్టేసుకున్నారు. అండ్ ఈ పర్సన్ వచ్చి హై సొసైటీకి చెందిన పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఒక అధికారం ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీ మీద, కానీ తను ఎక్స్ప్రెస్ చేయలేరు ఇంకా మీకు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులకు వెనక్కి వేస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. మీ పర్సన్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్? వావ్! మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు మీ పర్సన్. అంటే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. యూనివర్స్ తనకి ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు మిమ్మల్ని మీ పర్సన్. ఓకే, And bottom of the deck me person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తూ ఉన్నారు. పరిస్థితులు మారాలి, ఇప్పుడు మీరు స్టక్ అయిపోయిన పరిస్థితుల్లో చేంజ్ అనేది రావాలి అనుకుంటా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ఒంటరిగా కూర్చొని. మీ మీద చాలా ప్యాషన్ అయితే ఉంది మీ పర్సన్కి, మిమ్మల్ని డీప్ లవ్గా చేస్తూ ఉన్నారు, అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అనమాట. ఓకే, ఇక్కడైతే ఈ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. మీరు తనకి ఈక్వల్ క్వాలిటీస్ ఉన్నాయి మీ దగ్గర, తనకుండే నాలెడ్జ్ అంతా మీకుంది అనుకుంటా ఉన్నారు. మీరే తనకు సరైన పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరు తనతో ఉంటే తనకి లక్కీ టైం స్టార్ట్ అయినట్లే అనుకుంటున్నారు. కానీ ఈ పరిస్థితులు అయితే మీ పర్సన్ ఒంటరిగా ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు రైట్ టైం కోసం, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఏదో ఒక కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్కి లోనవుతున్నారు. ఏదో ఒక మానస్ మనసులో కొంచెం అలజడి ఉంది, ఎందుకో కొంచెం వెనక్కి తగ్గుతూ ఉన్నారనమాట. కానీ మీ మీద చాలా చాలా ఇష్టం ఉంది ఈ పర్సన్కి, చాలా మెచ్యూర్డ్ లవ్ అనమాట. ఇది మెచ్యూర్డ్ లవ్ ఉండే వాళ్ళు వచ్చి ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇక్కడ పేజ్ కూడా వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది. అంటే కొంచెం ఇమ్మెచ్యూరిటీ ఉంది మీ పర్సన్లో, అందుకే కొంచెం చిన్న పిల్లల్లాగా యాక్ట్ చేస్తున్నారు. ఎప్పుడు మెచ్యూర్డ్ పర్సన్ ఎవరికి భయపడరు, వాళ్ళు బోల్డ్గా డెసిషన్ తీసుకుంటారు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటారు. కానీ మీ పర్సన్లో ఎక్కడో ఒక ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉండడం వల్ల తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కానీ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే తనకి యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు. మీలో ఉండే క్వాలిటీస్ని అంతా తను చాలా మెచ్చుకుంటా ఉన్నారు. మీరే తన లైఫ్లోకి వచ్చేసేయాలి, మీరే తన ఫ్యూచర్ పార్ట్నర్ అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి చూస్తాం, లేదా దీని క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాను. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీ పర్సన్ వచ్చి మీతో మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ గురించి రీడింగ్స్ తీసుకుంటున్నారు, తన వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, తనను చేసి చేయటం లేదు, మీరు తనకు ప్రపోజ్ చేయలేదు అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అందుకే తన ప్రేమనంతా మనసులో పెట్టుకున్నారు. మళ్ళీ ప్రపోజ్ చేస్తే మీరు ఎట్లా తీసుకుంటారో తెలీదు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీ పర్సన్ మీతో కలిసి ఎక్కడికన్నా షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకోవచ్చు. అండ్ తను ఇప్పుడుండే పరిస్థితి నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని కూడా అనుకుంటా ఉండొచ్చు. ఇక్కడ డెవిల్ కార్డ్ ఎందుకు వచ్చింది? డెవిల్ కార్డ్ మీ పర్సన్కి అయితే హార్ట్ బ్రేక్ అయింది ఏదో ఒక విషయంగా, అందుకే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని బాధపడతా ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. తన మనసులో ప్రేమ ఉంది కానీ మీతో చెప్పలేదు, కానీ మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, ఎలాంటి సాంగ్స్ పెడుతున్నారు, మీ లైఫ్లో ఇంకెవరన్నా ఉన్నారా లేదా అని చూస్తూ ఉన్నారు.
అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, తన ప్రేమని ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఏస్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వస్తుంది ఇక్కడ? ఏస్ ఆఫ్ వాండ్స్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. అంటే తను ఎన్ని రోజుల నుంచి ఎలాంటి పర్సన్ కోసమైతే తను ఎదురు చూసారో ఆ పర్సన్ కలలు కన్న పర్సన్ మీరే అనుకుంటా ఉన్నారు. ఇక్కడ దేనికోసం మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు? మీతో మ్యారేజ్ కోసం ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య city difference, language difference and అంతా డిఫరెంట్ ఉంటుంది. ఈ పర్సన్ క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? తన మనసులో మీ మీద ఇష్టం ఉన్న మీ పర్సన్ ఎందుకు ఎక్స్ప్రెస్ చేయటం లేదంటే మీ ఇద్దరిని చూసి ఎవరన్నా గిల్ అదే దృష్టి పెట్టేస్తారేమో, అంటే మీ మీద గాసిప్స్ క్రియేట్ అవుతాయేమో, దాన్ని మీరు ఫేస్ చేయాల్సి వస్తుందేమో, మీ లైఫ్లో మీరు ఏదన్నా ట్రబుల్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని బాధపడతా ఉన్నారు. అందుకే మీ ముందుకి ఈ పర్సన్ రావటం లేదు. కానీ ఈ పర్సన్ త్వరలో మీ దగ్గరికి రాబోతా ఉన్నారు. చారియట్ కార్డ్ వచ్చింది. ఈ పర్సన్ త్వరలో రాబోతున్నారు మీ దగ్గరికి వచ్చి తన ఎమోషన్స్ మీతో ఎక్స్ప్రెస్ చేయబోతా ఉన్నారు. మీరుంటేనే తనకి ఒక లక్కీ టైం స్టార్ట్ అయినట్లు అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చిందంటే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫై చేస్తుందంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. కానీ ఆ మ్యారేజ్కి మీరు ఒప్పుకుంటారా లేదా ఈ పర్సన్కి తెలియటం లేదు. మీరు ఒప్పుకుంటారో లేదో అని అనుకుంటున్నారు, అందుకే కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఇక్కడ the star card ఎందుకు వచ్చింది? Queen queen of swords clarify చేస్తుంది. అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు తనకి యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అని తెలుసు, కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే మీకు ఎమోషన్స్ లేకుండా తన ముందడుగు వేయకూడదు, అందుకే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీకు నిజంగా తన మీద ఇష్టం ఉందా లేదా మీ పర్సన్ తెలుసుకోవాలనుకుంటా ఉన్నారు. What is your person past, present, future? Past, present, future. Wow. Me person పాస్ట్లో ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుండేరు. ఇప్పుడైతే త మీ మీద చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమని మీకు చెప్పలేక మనసులోనే పెట్టుకున్నారు. కానీ ఫ్యూచర్లో మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు. తన మనసులో మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు. What is your past, present, future? పాస్ట్లో మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉండారు. ఇప్పుడైతే మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలని, ఫ్యూచర్లో అయితే మీరు మీ పర్సన్ని కలుసుకుంటారు. మీ పర్సన్ మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇస్తారు, దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు. అంటే మీ మీరు మీ పర్సన్ కలుసుకుంటారు. ఎందుకంటే మీ పర్సన్కి చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మీ పర్సన్ స్కిల్స్ని మీరు అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి తెలియకుండానే మీ పర్సన్ని మీరు ఫాలో అవుతున్నారు. మీ పర్సన్తో టైం స్పెండ్ చేస్తారు మీరు. అండ్ రిస్క్ తీసుకుంటారు మీ పర్సన్ కలుసుకునేదానికి. మీ పర్సన్ లీగల్గా మిమ్మల్ని చేసుకుంటారు. అండ్ మీ దగ్గరికి రాబోతున్నారు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉందా లేదా?
ఎస్, మీ పర్సన్ మనసులో మీ మీద ప్రేమ ఉంది. ఓకే, ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకుంటారు? ఎన్ని రోజుల్లో మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకుంటారు? టూ నెంబర్ వచ్చింది. Two days or two hours or two డేస్లో మీ పర్సన్ మిమ్మల్ని కలుసుకుంటారు. ఓకే, మీకు బాబా మెసేజ్ ఏంటి చూస్తాం. చాలా రోజులైంది బాబా మెసేజ్ చూసి. బాబా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. బాబా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? బాబా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Expect a miracle. Wow, ఏదో ఒక అద్భుతం జరగబోతా ఉంది మీ లైఫ్లో అని బాబా చెప్తా ఉన్నారు. Expect a miracle, మీ లైఫ్లో అద్భుతం జరుగుతుంది అని బాబా చెప్తున్నారు. Gratitude, gratitude Baba. Oneness meditation చేయండి, మీ లైఫ్లో అద్భుతం జరుగుతుంది అని బాబా చెప్తా ఉన్నారు. Flow with life, life ఏమిస్తుందో దాన్ని యాక్సెప్ట్ చేస్తా ముందుకు వెళ్ళిపోండి, మీ లైఫ్లో అద్భుతం జరుగుతుంది అని బాబా చెప్తున్నారు. Thank you Baba. Okay, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీకేం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మేషరాశి అయితే I love your voice, I can talk with your day and night, communication కావాలంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే don't seek financial help from me అంటున్నారు, మనీ అడగొద్దు అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలంటున్నారు. మీ పర్సన్ సింహ రాశి అయితే నేను నీకు అడిక్ట్ అయిపోయాను, నేను చాలా మిస్ అవుతున్నాను, చాలా ప్రేమిస్తున్నాను, డిపెండెన్స్ డిపెండ్ అయిపోయినారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తనను తను హీల్ చేసుకుంటున్నారు, నేను నీకు చాలా అడ్జస్ట్ అయ్యాను, ఇంకా అడ్జస్ట్ కాలేను, నాకు మనశ్శాంతి కావాలి అంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే డెసిషన్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ మీద అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే నేను ఈ ప్లస్ అండ్ మైనస్ యాక్సెప్ట్ చేస్తున్నాను, నువ్వు నా ప్రపంచం అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే you are my heart, I love I want to say I love you అంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీరు నన్ను పట్టించుకోవటం లేదు అనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే I'm leaving from your life for many reasons, నేను నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నాను చాలా రీజన్స్ వల్ల అంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే no matter how much we fight, మనం ఎంత తగులేసుకున్నా నువ్వు నా మనసులో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉన్నావు అని అంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం.
అఫర్మేషన్ చెప్పండి. My true love is coming to me as soon as possible. నా లైఫ్లో నిజమైన ప్రేమ అనేది త్వరలో రాబోతా ఉంది అని అఫర్మేషన్ చెప్పండి. Okay friends, okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, క్రిస్టల్స్ కావాలన్నా, అండ్ ఇది వచ్చి లవ్ మ్యాగ్నెట్ అనమాట, and seven chakra crystal and wealth wealth magnet అనమాట. ఇవి ఈ క్రిస్టల్స్ కావాలన్నా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.